హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. చాలా తక్కువ క్లాత్లోనే బ్లౌజ్కి జాయింట్స్ వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇలా మనకి జాయింట్స్ వచ్చినప్పుడు జాయింట్స్ ఎలా వేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఇలా జాయింట్స్ వస్తాయి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి మనకి జాయింట్కి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసి చూసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ వేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి మనకి క్లాత్ ఎంతైతే జాయింట్ వేసుకోవాలో ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ని యాడ్ చేసుకుందాం. క్రింది వైపున ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే విధంగా ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ జాయింట్ చేశాను కదా, ఈ క్లాత్ని రెండు వైపులకి ఇలా నెయిల్తో నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ ఖర్చు క్లాత్ రెండు వైపులకి సమానంగా రావాలి. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా జాయింట్ వేసుకోవాలి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా జాయింట్స్ రావాలి అంటే క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ కూడా పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఈ విధంగా జాయింట్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉందో ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన ఈ క్లాత్ని నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. మీకు ఓపిక ఉంటే ఐరన్ అయినా చేసుకోండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఇలా రెండు సైడ్స్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఒక క్లాత్ మీద ఇంకొక క్లాత్ని ఇలా ప్లేస్ చేసి ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు నడుం లూజ్ ఎక్కడికైతే వస్తుందో నడుం లూజ్ దగ్గర మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ కంటే, కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్స్ కూడా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. నడుం లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ 3.25 ఇంచెస్ వరకు ఉంది. 3.25 ఇంచెస్ని వదిలేసి నడుము లూజ్ 8.5 ఇంచెస్, ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ కలిసేలా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈజీగా మనం జాయింట్స్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది, plainblouse కదా, అసలే 80 సెంటీమీటర్లు కూడా లేదు. ఇలా తక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ ఈ మిగిలిన క్లాత్లో జాయింట్స్ వేసేసుకోవాలి. తర్వాత మనకి ఇంచుమించుగా సేమ్ కలర్ ఉంటే ఓకే, సపోజ్ లేదనుకోండి టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో ఈ కలర్కి మ్యాచ్ అయ్యేలా చిన్న చిన్న పీసెస్ అయితే మాకు ఇస్తారు. అంటే లైనింగ్ క్లాత్లు అనమాట. తాన్లో మిగిలిన చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతాయి కదా, ఆ మిగిలిన పీసెస్ మన బ్లౌజ్కి మ్యాచ్ అయ్యాయి అనుకోండి ఇంచుమించుగా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మెరూన్ కలర్ అయినా సరిపోతుంది అలా, లేదా పింక్ కలర్ కానీ, అంటే ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే కలర్ తీసుకుంటే సరిపోతుంది. అలా ఒక పావు మీటర్ కానీ లేదా పావు మీటర్ కంటే కొంచెం పెద్ద పీస్ అయినా పర్వాలేదు, 10 లేదా 15 రూపాయలకి ఇస్తారు. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా నేను కొంచెం లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను, మెడ పీస్కి అలాగే నడుం బెల్ట్కి. మనకి ఇక్కడ మిగిలిన క్లాత్ అయితే నాకు సరిపోలేదు, అందువల్ల నేను సేమ్ కలర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ జాయింట్స్కి మాత్రం ఇక్కడ మిగిలిన ఈ చిన్న చిన్న పీసెస్తో జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి కూడా నాలుగు వైపులా జాయింట్స్ వస్తాయి కాబట్టి జాయింట్స్ని ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెమే జాయింట్ అయితే పడుతుంది. ఆ చిన్న జాయింట్ కూడా ఏముందిలే అని వదిలేయకూడదు. plainblouse కదా, మనకి సైడ్ జాయింట్ వైపు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒకవేళ 1-2 స్టిచ్చెస్ విప్పేస్తే లోపల ఖర్చు లేదనుకోండి ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల ఖచ్చితంగా చిన్న జాయింట్ అయినా కూడా ఇలా వేసుకోవాలి. ఇక్కడ కూడా పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి ఈ జాయింట్ దగ్గరంతా. ఇలా రబ్ చేసినప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నాలుగు వైపులా జాయింట్ వేసుకున్న తర్వాత ఒకేసారి ఫోల్డింగ్ మీద మనకి 2 ఇంచెస్ ఖర్చుని ఇచ్చాను కదా, సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చుని మార్క్ చేసుకొని క్రాస్గా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా జాయింట్ వేసుకొని తప్పకుండా ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నాలుగు వైపులా నేను జాయింట్ అయితే వేసుకున్నాను. ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని ఇక్కడ టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 2 ఇంచెస్ రావాలి. కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న జాయింటే కదా అని వదిలేసాము అంటే బ్లౌజ్ ఫినిషింగ్ పోతుంది. ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి జాయింట్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తక్కువలు రాకూడదనమాట. ఇలా 4 సైడ్స్ నీట్గా ఉంటేనే మనకి సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నాయి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ని యాడ్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్లౌజ్కి జాయింట్స్ వేసుకున్న తర్వాత మిగిలిన పీసెస్ అయితే ఇవే ఉన్నాయి. చూసారా, ఈ చిన్న పీసెస్తో మనం ఏమీ స్టిచ్ చేయలేం కదా, అందువల్ల నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా క్రింది వైపున నడుం బెల్ట్ కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ నా వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపు నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, క్లాత్ను అస్సలు లాగొద్దు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపును కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. బిగినర్స్కి ఈ వీడియో చూస్తూ మీరు మీ ప్లెయిన్ బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి నేను స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఒకవేళ మీరు ఆల్రెడీ స్టిచ్చింగ్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మీరు స్కిప్ చేసేయండి. బిగినర్స్ కోసమే ఈ plain blouse cutting stitching post చేశాను. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. ప్రతి చిన్న చిన్న టిప్ని కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ని మనం స్టిచ్ చేశాక మీరు గమనించారో లేదో, బ్లౌజ్ని కట్ చేసే ముందు నేను ఎలా అయితే ఐరన్ చేస్తానో బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక కూడా ఐరన్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ప్రతి దగ్గర మనం నెయిల్తో రబ్ చేస్తే అంత నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు 2 డాట్స్ ఒకే పొడవు ఉండేలా తీసుకోవాలి. అలాగే వెడల్పు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నేను డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఉంది కదా, అక్కడ వరకు ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని మార్క్ చేసుకోవాలి. అప్పుడు 2 డాట్స్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మధ్యలోకి వస్తాయన్నమాట బాడీకి. ఇలా 2 డాట్స్ హైట్ కూడా కరెక్ట్గా తీసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఒకసారి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి.
మనం ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేశాను కాబట్టి నడుం లూజ్ కరెక్ట్గా నాలుగో భాగం తీసుకొని రెండు వైపులా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున 1 ఇంచుకి నేను ఖర్చుని ఇచ్చాను కదా హెమ్మింగ్ కోసం, 1 ఇంచుకి ఈ రెండు క్లోజ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా అక్కడికి ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక పావు ఇంచుకి ఇలా సన్న ఫోల్డింగ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి నెయిల్తో నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. లేదంటే ఒక లూజ్ స్టిచ్ అయినా వేసుకోండి. హెమ్మింగ్ వేశాక ఆ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లాత్ని పావించి ఖర్చుతో రెండు హ్యాండ్స్కి రాంగ్ సైడ్కి లోపలి వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి నీట్గా 1 ఇంచు ఖర్చును తీసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే రెండు హ్యాండ్స్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని ప్రతి దగ్గర కట్ చేసేయాలి. తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేశాక కట్ చేద్దాంలే అని మాత్రం అనుకోవద్దు, చాలా ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల ఇప్పుడే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే ప్రతి దగ్గర థ్రెడ్స్ని అయితే కట్ చేసుకోండి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. చూసారా, టైం వేస్ట్ అని మాత్రం అనుకోవద్దు. ఇలా బ్లౌజ్కి ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూసారా, లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. రెండు హ్యాండ్స్ పొడవు కూడా కరెక్ట్గా రావాలి. సైడ్ జాయింట్ వైపు చూసారా, టక్స్ పాయింట్ దగ్గర ఇలా రెండు హ్యాండ్స్కి ఎక్కువ తక్కువలు రాకుండా ఇలా నీట్గా హ్యాండ్స్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఆల్రెడీ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, కట్ చేసేటప్పుడే ఎలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కటింగ్ వీడియో చెక్ చేసుకోండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను లేదా డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ డాట్ పొడవు ఎంతైతే ఉందో రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా తీసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్లో ఏమో కరెక్ట్గా కుదురుతుంది, రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్లో పక్కకి వెళ్ళిపోయినట్టుగా వస్తుంది షేప్ అనేది అంటున్నారు. మీరు ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని ఎలా అయితే మార్కింగ్ చేశారో రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా ఖచ్చితంగా అలానే మార్కింగ్ వేసుకోవాలి. అలాగే స్టిచ్ కూడా వేసుకోవాలి. ఒక క్లాత్కి మనం డాట్స్ కోసం ఎంత క్లాత్ని అయితే స్టిచ్ వేస్తున్నామో రెండవ క్లాత్కి కూడా అదే ఖర్చు తీసుకోవాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. లేదు కూసిగా కొంచెం షార్ప్గా కావాలి అంటే క్రాస్గా ఒక లైన్ లాగా స్టిచ్ వేసుకోండి.
ఇక్కడ ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా పొడవు వెడల్పు ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ కుదిరింది అంటేనే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా మీరు ఇచ్చారు, ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద వచ్చేలా మీరు ఈ విధంగా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వచ్చింది అంటే బ్లౌజ్ ఆటోమేటిక్గా సూపర్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. గమనిస్తున్నారా? ఇలా ప్రతి డాట్స్ దగ్గర పై వైపున నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ క్లాత్ని స్టిచ్ చేశాను కదా, సేమ్ ఇలానే రెండో ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి హైట్ అయితే చెక్ చేసుకోవాలి. చూసారా? నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం నేను క్రింది వైపున ప్యాంట్ క్లాత్ లేదా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ ఇంకొక లేయర్ అయితే లేదు, అందువల్ల క్రింది వైపున కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ పై వైపున ఇక్కడ మనకి షేప్ బెల్ట్ కోసం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. అంటే టక్స్ ఇస్తాను కదా, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ క్లాత్ని ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపును కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని క్రింది వైపున క్లాత్ని కానీ ఈ పై వైపున క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే కుట్టు వేశారు అంటే రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా వస్తాయి, ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. కాబట్టి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ కూడా కరెక్ట్గా రెడీ అవుతాయి. ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని పై వైపుకి టర్న్ చేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి పావు ఇంచి ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపుకి ఈ క్లాత్ అనేది అంటే ఇక్కడ మనం తీసుకున్న కాటన్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, పై వైపుకి మాత్రం ఈ ఒరిజినల్ క్లాత్ రావాలి. ఇక్కడ మీరు ఇన్విజిబుల్గా ఒకవేళ మీరు షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకుంటారు అంటే ఈ పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇన్విజిబుల్గా అయినా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఓవర్లాక్ వేసేస్తాను, ఇన్విజిబుల్గా అయితే షేప్ బెల్ట్ని స్టిచ్ వేయను. కాబట్టి పై వైపున ఈ ఒరిజినల్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి ఇక్కడే కట్ చేసుకోండి.
చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఎడమ చేతి వైపు ఎడమ చేతి వైపు షేప్ బెల్ట్, కుడి చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు షేప్ బెల్ట్ క్లాత్ అనేది ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ముందుకు వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ నేను హాఫ్ ఇంచు ఖర్చుని ఇచ్చాను కదా షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం, ఈ ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది కాబట్టి అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇక్కడ ఈ షేప్ బెల్ట్ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు మాత్రం ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ముందుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ క్లాత్ని కానీ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కానీ అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పై వైపున ఈ క్లాత్ని నెయిల్తో నీట్గా రబ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పై వైపున చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ రెండు పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్లోనే ఒక సైడు హుక్స్ బెల్ట్ కోసం ఒక సైడు కాజా బెల్ట్ కోసం రెడీ చేశాను. మనకి చిన్న చిన్న పీసెస్ మిగిలాయి కదా, చూపించాను కదా, ఆ పీసెస్లోనే ఒక సైడ్ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేశాను. అలాగే కాజా బెల్ట్ కోసం 3 లేదా 3.5 ఇంచెస్ పీస్ని తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి 2 ఇంచెస్కి రెడీ చేశాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున స్టిచ్ వేసుకొని క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. Next second side front part right side ఇక్కడ ఈ కాజా బెల్ట్ కోసం నేను 2 ఇంచెస్ క్లాత్ని ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను కదా, ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా నెయిల్తో రబ్ చేసి క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువ ఉండాలి. ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ చివరికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో 2 స్టిచ్చెస్ వేయడం వలన మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ చేసుకుంటామన్నమాట. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అప్పుడే కట్ చేయొద్దు, ఇలా ప్లేస్ చేసి ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉందో ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, మధ్యలో డాట్ కానీ క్రింది వైపున షేప్ బెల్ట్ కానీ ఇలా నీట్గా రావాలి.
ఇలా ప్రతి దగ్గర మీరు ఎప్పుడైతే ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకుంటూ ఫస్ట్ డాట్స్ని స్టిచ్ చేయగానే, నెక్స్ట్ షేప్ బెల్ట్ రెడీ అయ్యాక, షేప్ బెల్ట్ని స్టిచ్ చేశాక, హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ చేశాక, ఇలా ప్రతి దగ్గర మీరు చెక్ చేసుకున్నారనుకోండి, ఇంత నీట్గా ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట. మీరు బిగినర్స్ అయితే బ్లౌజ్ని స్టిచ్ చేయడం ఇలా నేర్చుకోండి, ఎప్పటికీ మీ ఫినిషింగ్ మీ దగ్గర నుంచి వెళ్ళదు. Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో షోల్డర్స్ దగ్గర నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, రెండు స్టిచ్చెస్తో ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి, బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పైకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా పై వైపున కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ ఫినిషింగ్ పోతుంది. ఇలా ఈ shoulder దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని నెయిల్తో ఇలా రబ్ చేసుకొని రెండు shoulder స్టిప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ప్రతి దగ్గర చెక్ చేసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేశారంటే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఒక shoulder దగ్గర క్లాత్ ఎక్కువగా, ఇంకొక shoulder దగ్గర క్లాత్ తక్కువగా ఇలా రాదనమాట. ఇక్కడ మెడ పీస్ కోసం నేను క్రాస్ పీస్ తీసుకున్నాను. 1.5 లేదా 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకొని front part neck, back part neck round neck కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ నేను కటింగ్లో పావు ఇంచి ఖర్చునిచ్చాను మెడ పీస్ కోసం, అదే ఖర్చును తీసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ neck దగ్గర కానీ బ్యాక్ పార్ట్ neck దగ్గర క్లాత్ను కానీ లేదా ఈ మెడ పీస్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. మీరు ఏ మాత్రం గట్టిగా లాగారనుకోండి భుజాలు జారిపోతాయి. నెక్స్ పైకి ఉన్నాయి కదా ఏముందిలే స్టిచ్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అనుకున్నారు అంటే తప్పకుండా భుజాలు జారిపోతాయి. అలాగే ఈ నెక్స్ దగ్గర క్లాత్ అనేది పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట. కటింగ్లో మనం ఎన్ని టిప్స్ అయితే ఫాలో అవుతామో స్టిచ్చింగ్లో కూడా చాలా టిప్స్ ఉంటాయి. బ్లౌజ్ ఫినిషింగే కాదు, ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని అయితే పాటించాలి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు ప్రతి దగ్గర కరెక్ట్గా తీసుకోవాలి. మీరు ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారనుకోండి, ఈ బ్యాక్ సైడ్ కానీ ఈ ఫ్రంట్ సైడ్ నెక్స్ దగ్గర రౌండ్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఒక సైడ్ ఏమో రౌండ్ neck బాగుంటుంది, సెకండ్ సైడ్ ఏమో వి షేప్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. మీ మెథడ్నే ఫాలో అవుతున్నాను, మీరు చెప్పినట్టే కట్ చేశాను, మీరు చెప్పినట్టే స్టిచ్ చేస్తున్నాను, ఎందుకు ఇలా అయిపోయింది బ్లౌజ్ అంటున్నారు కదా. మీరు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ కరెక్ట్గా పావించి ఖర్చు అంటే పావించే తీసుకోవాలి. అలా తీసుకుంటూ స్టిచ్ చేయడం నేర్చుకున్నారు అంటే బ్లౌజ్కి ఫినిషింగ్తో పాటు ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎందుకు రాదో చూద్దాము.
ఇలా మెడ పీస్ని స్టిచ్ చేశాక ఈ మెడ పీస్ని ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. చూస్తున్నారా? ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తూ కూర్చుంటే రెండు బ్లౌజెస్ స్టిచ్ వేసుకోవచ్చు అనుకుంటారేమో. ఇలా ఫినిషింగ్ ఇచ్చారు అంటే మీ ఫినిషింగ్ చూసి కస్టమర్స్ క్యూ కడతారు మన ఇంటి ముందు, ఓకేనా? కొంచెం టైం స్పెండ్ చేసి బ్లౌజ్కి ఇంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం పావించి ఖర్చుతో ఫస్ట్ స్టిచ్ చేసాం కదా, అదే పావించి ఖర్చును తీసుకుంటూ ఈ మెడ పీస్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఇక్కడ మెడ పీస్ చివరికి మాత్రమే కుట్టు రావాలి, బ్లౌజ్ పీస్ పైన అస్సలు కుట్టు అనేది రాకూడదు. ఇక్కడ కూడా బ్లౌజ్ పీస్ని కానీ అలాగే ఈ మెడ పీస్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఏ మాత్రం గట్టిగా లాగారు అంటే భుజాలు జారిపోతాయి. నెక్స్ట్ పైకి ఉన్నాయి కదా, ఏమి జారవులే, ఫాస్ట్గా బ్లౌజ్ అయిపోతుంది అనుకోవద్దు. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసేయాలి, 10 నిమిషాల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోవాలి అన్నట్టు నేర్చుకున్నారు అంటే ఆ బ్లౌజ్కి ఫినిషింగ్ రాదు, ఫిట్టింగ్ రాదు, ఓకేనా? ఎంత నీట్గా మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నామా, ప్రతి కుట్టు ఫ్రంట్ పార్ట్లో ఇటువైపుకి ఎలా అయితే వస్తుందో సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టు కరెక్ట్గా వస్తుందా, ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు లేట్ అయినా బ్లౌజ్కి మీరు ఇంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసేయాలి అన్నట్టు మీరు నేర్చుకోవద్దు. స్లోగా స్టిచ్ చేసిన ఫినిషింగ్ నీట్గా వచ్చేలా నేర్చుకోండి. మీ ఫినిషింగ్ మీరు ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేసినా మీ దగ్గర నుంచి వెళ్ళదు. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ మెడపీస్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా ఈ మెడపీస్ ఎంత నీట్గా రెడీ అయిందో. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి.
మనం
కటింగ్ కరెక్ట్గా చేసామా లేదా అనేది ఇక్కడే అర్థమైపోతుంది. చూసారా, ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఇలా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే చూసారా రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా వచ్చాయో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కూడా shoulder దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ ఫ్రంట్ పార్ట్ని అలాగే హ్యాండ్స్ పార్ట్ని ఇలా రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ చూసారా ఇక్కడ కూడా నాకు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయాయి. ఇలా మ్యాచ్ అయింది అంటే సైడ్ జాయింట్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్ పైననే రెండవ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని రెడీ చేశాక మనం రైట్ సైడ్కి టర్న్ చేసుకుని హ్యాండ్ పై వైపున నెయిల్తో రబ్ చేసుకోవాలి.
ఇలా మనం ఎంత నీట్గా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ప్రతి దగ్గర ఇలా థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఐరన్ చేసినంత ఫినిషింగ్ వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం హ్యాండ్ని యాడ్ చేసుకుందాం. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇన్ని చూసారా, ఇన్ని జాయింట్స్ ఉన్నాయి. ఇన్ని జాయింట్స్ వచ్చినా కూడా సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని అయితే పాటించాల్సిందే. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. చూసారా, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ నడుం లూజ్ను కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకోండి. ఇలా క్రింది వైపు నుంచి టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. మీరు సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుం లూజ్ వరకు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇలా నేర్చుకున్నాను, అందువల్ల ఇక్కడికి థ్రెడ్ని కట్ చేసేసి బ్యాక్ పార్ట్ నుంచి మళ్ళీ స్టిచ్ అయితే వేస్తాను. ఇక్కడ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఇలా రెండు కుట్లు ఒకదాని మీదకి ఒకటి రావాలి అంటే ఇలా క్రింది వైపున కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి మనం ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా నీట్గా ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను ఇలా నేర్చుకున్నాను, నాకు ఇలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇన్ని అతుకులు పడినా కూడా మనకి ఎక్కడ ఫినిషింగ్ అయితే మిస్ అవ్వలేదు కదా friends. Next back part front part loose చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చునైతే నేను అస్సలు కట్ చేయలేదు. ఇలా స్ట్రైట్గా నడుం లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా రెడీ అయిందో. సైడ్ జాయింట్ వైపు నేను 2 ఇంచెస్ ఖర్చునిచ్చాను హ్యాండ్స్కి కానీ అలాగే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ ఖర్చు కూడా కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. మీకు ఇంత ఖర్చు వద్దు, క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అంటే ఒక పావించు వరకు కట్ చేసేయండి. అంటే స్ట్రైట్గా వస్తుంది కాబట్టి, అంటే మనకి సైడ్ జాయింట్ వైపు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా 3 స్టిచ్చెస్ అయితే వేసుకోండి సైడ్ జాయింట్ వైపు. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు నేను 2 ఇంచెస్ ఖర్చునిచ్చాను, కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది చూసారా. అలాగే హ్యాండ్ దగ్గర కూడా 2 ఇంచెస్ ఇచ్చాను, 2 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉన్నాయి, ఇక్కడ బ్లౌజ్ వేసుకుంటే ఇబ్బందిగా అనిపిస్తుంది అని అనుకుంటే ఒక పావు ఇంచు కానీ, పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ కానీ ఎక్కువ కానీ ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు క్లాత్ని కట్ చేస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇన్ని అతుకులు వచ్చినా కూడా బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత నీట్గా వచ్చింది అంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేశాను. నెక్స్ట్ నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. చూసారా, మనకి నడుం లూజ్ 34 ఇంచెస్ కరెక్ట్గా 34 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చిందనుకోండి, ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, దారం రెడీగా ఉంటుంది కాబట్టి. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. చాలా తక్కువ క్లాత్లోనే మనం బ్లౌజ్ని స్టిచ్ చేసినప్పుడు అతుకులు ఇలా చూసారా సైడ్ జాయింట్ వైపు వెళ్ళేలా, ఒకవేళ బ్లౌజ్ వేసుకున్న చంక క్రింది వైపుకి వెళ్ళేలా ఇలా మనం జాయింట్స్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర జాయింట్ వేసుకున్నా కూడా అస్సలు కనిపించలేదు, ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చులోకి వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ కూడా బాగా గమనిస్తే తప్ప మీరు ఇక్కడ జాయింట్ వేశారా అన్నట్టు తెలియదన్నమాట. సైడ్ జాయింట్ వైపు చంక క్రిందికి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది, హ్యాండ్స్ దగ్గర అయితే అస్సలు కనిపించదు. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ పార్ట్లో రౌండ్ neck షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ హెమ్మింగ్ వేశాక ఆర్మ్ హోల్ కరువు కానీ ఇలా నీట్గా రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ కొంచెం పైకి వెళ్తుందన్నమాట. ఎందుకంటే పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే డిజైన్ చేశాను. రౌండ్ neck కానీ అలాగే ఆర్మ్ హోల్ కరువు కానీ ఇలా నీట్గా రెడీ అయింది ఫ్రెండ్స్. బ్లౌజ్కి ఇలా జాయింట్స్ వచ్చాయి కదా, ఇలా చంక క్రింది వైపుకి జాయింట్స్ వెళ్ళేలా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్కి ఎన్ని అతుకులు వచ్చినా కూడా బ్లౌజ్ ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. అతుకులతో బ్లౌజ్ని స్టిచ్ చేసినా కూడా చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మామూలుగా జాయింట్స్ వేసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేయాలంటే చాలా కష్టంగా, ఇబ్బందిగా, విసుగ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. కానీ మన మెథడ్లో ట్రై చేయండి. ఇన్ని జాయింట్స్ వేసుకున్నా కూడా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చూసారా హెమ్మింగ్ వేశాక ఫస్ట్ నుంచి చివరి వరకు ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మీ ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.